So Tollywood crush ఎవరు?
నవీన్ పోలిశెట్టి.
నవీన్ పోలిశెట్టి. ఓకే ఓకే, క్రష్ అయితే మొత్తానికి.
యాహ్!
పాపం ఆయన ఇంటర్వ్యూలో చెప్తున్నారండి ఎవరు పడట్లేదు ఎవరు పడట్లేదు, లవ్ బ్రేకప్లు ఎక్కువ ఉన్నాయని.
అవునా?
ఒకసారి చెప్పండి, ఉన్నాము క్రష్లో ఇక్కడ, బ్రేకప్ అవ్వద్దు.
చెప్పేసా ఆల్రెడీ నవీన్ పోలిశెట్టి.
డైరెక్ట్గా చెప్పారా ఇప్పుడు చెప్పారా?
డైరెక్ట్‌గా అంటే ఆయన విన్నారు అంటే డైరెక్ట్‌గానే.
ఇప్పుడు అబ్బా సరే, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పాలంటే ఏం చెప్తారు? నవీన్ గారిని మీట్ చేశారనుకోండి, నెక్స్ట్ మీట్ చేశాక ఏం చెప్తారు ఫస్ట్ వర్డ్?
ఆయనతో ఒక మూవీ యాక్ట్ చేయాలి.
అంతే, అదొకటి చాలిక, అంతకుమించి ఇంకే ఉంటుంది.
అంతే చాలు. అదొకటి చాలు. ఒకటి చాలు. చాలు.
క్రష్తో మూవీ చేస్తే చాలు కదా, ఇంకేంటి.
యాహ్! చాలు ఆబ్వియస్‌లీ.
ఓకే, సో నవీన్ పోలిశెట్టి గారిలో బాగా నచ్చే క్వాలిటీ ఏంటి యాజ్ ఎ పర్సన్?
హ్మ్. ఆ ఈజ్. ఆయన యాక్టింగ్‌లో ఒక ఈజ్ ఉంటుంది.
Is okay,
yeah! and ఆయన comedy timing, humour, everything.
done.